Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం బిగ్ అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక నిర్లక్ష్యం చేసినటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావని ఏపీ కూటమి ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక ఏం చేస్తే రైతుల యొక్క ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ప్రకటన అయితే చేసింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, అలాగే రుణమాఫీ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్ అనేది కూడా పొంది ఉండాలని, అంతేకాకుండా గోల్డ్ లోన్ అనేది కూడా తీసుకొని సకాలంలో వీటికి సంబంధించి వడ్డీ అనేది కూడా బ్యాంకులకు తిరిగి చెల్లిస్తూ ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పక్క రాష్ట్రాలు దృష్టిలో పెట్టుకొని ఇతర రాష్ట్రాలు రుణమాఫీ ఏ విధంగా చేస్తున్నారో అలాగే అమలు చేయాలని, నిరుపేదలను అంటే ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఈ యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ ఈ పథకం అనేది కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని, రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 40 లక్షల మంది రైతులు అనేది కూడా ఉన్నారని, ఆ యొక్క రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ అనేది కూడా పొంది సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉండాలని, దీనికి సంబంధించి కూడా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని, ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావని ఏపీ కూటమి ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక తొలి విడతగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల 20వ తారీఖు వరకు చివరి తేదీ ప్రకటించడం జరిగింది. ఇక వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఆ డబ్బులు అనేది కూడా జమ అయిన తర్వాత ఒక వారం రోజుల పాటు అర్హుల జాబితాను కూడా ప్రకటించి వాళ్ళందరినీ కూడా అర్హుల జాబితాలో దాదాపుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది రైతులు అనేది కూడా ఉన్నారు. వాళ్ళందరిలో రుణమాఫీకి సంబంధించి ఎంతమంది అర్హులు అనేది కూడా గమనించి వారందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి వారందరికీ రుణమాఫీ డబ్బులు దాదాపుగా 1,00,000 రూపాయల వరకు జమ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎక్కడ కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా ఖచ్చితంగా ఆర్థికంగా బలోపేతం చేసేందుకు పక్క రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకుంటున్నట్లు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క నిర్ణయాలు అనేది కూడా తీసుకొని నిన్న జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్లో కూడా ఈ పథకానికి సంబంధించి చర్చలు అయితే జరిగాయి. ఇక త్వరలోనే ఖచ్చితంగా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే ఈ యొక్క పని అనేది కూడా చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ పొంది ఉంటుంటే ఖచ్చితంగా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.